అక్క ఎర్ర జెండా మీద పాడిర్రు, మరి మీ వాళ్ళు ఏమన్నా కమ్యూనిస్ట్ భావాలు ఉన్నోళ్ళ?
అప్పుడు అందరు కమ్యూనిస్టే కదండి, ఇప్పుడు వచ్చేసిర్రు అట్లా.
అంతే,
కానీ అప్పుడు అందరు ఎర్ర జెండానే.
కాంగ్రెస్ అప్పట్లో ఏం లేదు, తక్కువ తక్కువ.
అప్పట్లో ఉన్న ఎక్కువ ఈ యువతకు మొత్తం ఎర్ర జెండానే ఉండేది అప్పుడు.
ఆ, ఇక అందరూ
ఇంకా పెళ్ళిళ్ళ అట్లా పెళ్ళికి కూడా నలుగు పాటలు కొన్ని పాడతారు. అబ్బాయి ఇంటికాడ అమ్మాయి ఇంటికాడ కూడా ఉంటాయి కొన్ని పాటలు, నలుగు పాటలు.
నలుగు పాటల పాడండి మరి, నలుగు పాటలు వస్తాయి.
తెల్ల సింగారి సీర సింగులు బొయ్యరే, సింగులు పోసి రంగమనికి రైక దడుగరే. తెల్ల సింగారి సీర సింగులు బొయ్యరే, సింగులు పోసి రంగమనికి రైక దడుగరే. అమ్మ ఖర్జూర పండ్లు దానిమ్మలే, అష్టపదుల కుంకుమలు అత్పరించరే, అష్టపదుల కుంకుమలు అత్పరించరే. ఎండియ గిన్నెల్లోన యాలకులు పెట్టి, ఎండియ గిన్నెల్లోన యాలకులు పెట్టి, ఎవ్వరికి పంపినాడో రామన లక్ష్మణ బ్రహ్మ, ఎవ్వరికి పంపినాడో రామన లక్ష్మణ బ్రహ్మ. రాసవో రాడి బిల్ల రంభ సీతమ్మ, రాసవో రాడి బిల్ల రంభ సీతమ్మ, రమ్మని పంపినాడో రాజు రామయ్య, రమ్మని పంపినాడో రాజు రామయ్య. పదివేల పట్టు సీర పాతాన వంకు ఎవ్వరికి పంపినాడో రామన లక్ష్మణ బ్రహ్మ. రాసవో రాడి బిల్ల రంభ సీతమ్మ, రమ్మని పంపినాడో రాజు రామయ్య, రమ్మని పంపినాడో రాజు రామయ్య. చిత్తారి పెట్టెల్లోన వత్తారు పెట్టి, చిత్తారి పెట్టెల్లోన వత్తారు పెట్టి, ఎవ్వరికి పంపినాడో రామన లక్ష్మణ బ్రహ్మ, ఎవ్వరికి పంపినాడో రామన లక్ష్మణ బ్రహ్మ. రాసవో రాడి బిల్ల రంభ సీతమ్మ, రాసవో రాడి బిల్ల రంభ సీతమ్మ, రమ్మని పంపినాడో రాజు రామయ్య, రమ్మని పంపినాడో రాజు రామయ్య.
అసలు మస్తు పాడుతున్నారు పాటలు మాత్రం, పదాలు ఎక్సలెంట్ గా ఉన్నాయి, మీరు పాడేది కూడా సూపర్. ఇది అంటే మీ విలేజ్ వాళ్ళు పాడేది అమ్మ?
విలేజ్లో అమ్మ వాళ్ళు నలుగు పెట్టుకుంటా వాడతారు. అమ్మ ఇంటికాడ అబ్బాయి ఇంటికాడ వాడతారు.
ఓకే అక్క, మరి ఇంత మంచిగా ఇంత అద్భుతంగా పాడుతున్నావు, పాటలు కూడా కొత్త కొత్త పాటలు ఎక్సలెంట్ గా ఉన్నాయి, ఎక్సలెంట్ గా పాడుతున్నావు, దరువు కూడా సూపర్ వేస్తున్నావు, పాట ఆ దరువు తగ్గట్టు పాడుతున్నావు. ఎక్కడ అవకాశాలు రాలేవా మరి?
రాలేదు అంటే అవకాశం అంటే నేను ఎవరిని ఏం అడగలేదు. ఇంటర్వ్యూ తీసుకున్నారు ఐదు, మీ ఇంటర్వ్యూ తోటి ఐదో ఇంటర్వ్యూ నాకు పాడిపించుకున్నారు, వెళ్ళిపోయిర్లే.
ఉమ్. ఓకే.
కానీ కొన్ని పాడిన ఏం చేశారు వన్ ఇయర్ కింద, ఇప్పుడు సిక్స్ మంత్ కింద పాడినా నేను, అవి కొన్ని డబ్బింగ్ పోయినాయి, లిరిక్స్ వెళ్ళిపోయినాయి, మారిపోయినాయి.
ఉమ్. లిరిక్స్ మారిపోయినాయి. కానీ మన
ఉంటానో ఉండనో గింత గంజి పోయే నా పాన వల్ల బాగలేదు, గింత గంజి పోయే నా పాన వల్ల బాగలేదు. వట్టి సపాల కూర ఒట్టి ఇళ్ళ వండే నా పాన వల్ల బాగలేదు, ఒట్టి ఇళ్ళ వండే నా పాన వల్ల బాగలేదు. ఒక్క సెట్టు కళ్ళు తెచ్చి పక్కలోన పెట్టే నా పాన వల్ల బాగలేదు, పక్కలోన పెట్టే నా పాన వల్ల బాగలేదు. ఏకాన కూర తెచ్చి ఏరు ఏరుండే నా పాన వల్ల బాగలేదు, ఏరు ఏరుండే నా పాన వల్ల బాగలేదు. ఇప్ప పూల సార తెచ్చి ఇంట్లో నన్న పెట్టే నా పాన వల్ల బాగలేదు, ఇంట్లో నన్న పెట్టే నా పాన వల్ల బాగలేదు. తాగుతానో తాగనో లేపితా పియ్యే నా పాన వల్ల బాగలేదు, లేపితా పియ్యే నా పాన వల్ల బాగలేదు. కొడతానో కొట్టనో కోల చేతికియ్యే నా పాన వల్ల బాగలేదు, కోల చేతికియ్యే నా పాన వల్ల బాగలేదు. అప్పులోడింటికొస్తే అయిపోయిండానే నా పాన వల్ల బాగలేదు, అయిపోయిండానే నా పాన వల్ల బాగలేదు. ఇచ్చటోడింటికొస్తే ఉన్నాడా అని చెప్పే నా పాన వల్ల బాగలేదు, ఉన్నాడా అని చెప్పే నా పాన వల్ల బాగలేదు. ఈ పాట ఇట్లా ఉండే, ఇక వచ్చేసింది అది అప్పుడే నెల రోజులు, నెల ఏం కాలే, పదిహేను రోజులు అవుతుంది
సూపర్. ఆ! నేనైతే నువ్వు మీరు అంటే మీరు పాడినోళ్ళ దగ్గరనే ఆన్ తీసుకురా?
తీసుకున్నట్టు. వాళ్ళైనా నాకు చెప్తారా అండి? చెప్పరు.
చెప్పరా? ఇట్లనే ఉందా సేమ్?
లేదు, వాళ్ళు ఇక భార్య భర్తలు కలిపి పెట్టేసారు.
కానీ మీ పదాలు మస్తున్నాయి. జ పానం బాగాలేదంటున్నాడు, మళ్ళీ అన్ని తెమ్మంటున్నాడు.
ఆ బెటర్ కాబట్టి అవన్నీ పెట్టానని అంటున్నాడు.
ఆహా, భార్య ఏం పెట్టదా అన?
పని పోవట్లేడు కదా, అందుకనేసి అన్ని పెట్టా అంటాడు.
ఆహా, ఇవి కూడా మీరే రాసుకురా? యాలే.
అవి జోకర్ వాడతాడు భాగవతం మధ్యలో జోకర్ను పెడతారుగా, ఇక జోకర్ వాడుతుంటాడు అన్నట్టు.
ఆహా, అవునవును.
ఆడ నాన్న వాళ్ళు వాడే కాడ వాడేది అన్నట్టు.
ఓకే.
ఇట్లా మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి పోయినప్పుడు జోకర్ ఇక ఏదన్నా నవ్వుకునే పాట అట్లా వాడతాడు అన్నట్టు.
ఇంకేమన్నా వస్తాయి ఆలయ్ జోకర్లే?
పల్లాల మిండే మెట్టెలు తెచ్చిండే, పల్లాల మిండు మెట్టెలు తెచ్చిండు, ఏముట్లా తింటాడే ఓషమ్మో ఏముట్లా తింటాడే. అల్లరి చెయ్యాకే చిన్నరి నా చిలుక, అల్లరి చెయ్యక చిల్లరి నా చిలుక, చిప్పల తింటానే ఓషమ్మో చిప్పల తింటానే. చెయ్యే దారిందో చిప్పే పలిగిందో, చెయ్యే దారింది చిప్పే పలిగింది, ఏమిట్లా తింటాడే ఓషమ్మో ఏమిట్లా తింటాడే. అల్లరి చెయ్యాకే చిల్లరి నా చిలుక, అల్లరి చెయ్యకు చిల్లరి నా చిలుక, ఆకుల తింటానే ఆకుల తింటానే ఇట్లా వాడు ఆకులేసి గుంటల తింటా అంటారు.
ఆ గాలే వచ్చింది, ఆకే పోయింది, ఏమిట్లా తింటాడు, గుంటలు తింటాడు. వానే వచ్చింది, గుంటే నిండింది. మేము కూడా ఇప్పుడు గుర్తుకొచ్చింది, మేము కూడా చిన్నప్పుడు విన్నాము ఆ పాట, మళ్ళీ మీరు పాడుతుంటే గుర్తుకొచ్చింది. నిజంగా బాగుంది పాట. అప్పట్లో జోకర్లు వాడేది మధ్య బాగుంది, ఇది బాగుంది, ఇలా కడిగితే ఇంకా సూపర్ ఉంది.
ఇట్లా జోకర్లు మధ్యలో మధ్యలో వచ్చి అట్లా వాడేదాన్ని.
అవునవును, మీరు వాడినాక చూడండి చిన్నప్పటి పాట కూడా గుర్తుకొచ్చింది మళ్ళీ. వ్యవసాయం మీద ఏమైనా పాటలు వస్తాయా?
అమ్మ వాళ్ళు నాట్లు వేసుకుంటా ఇట్లా మా ఎడుగురా నల్లు నాగమల్లే దారిలో ఎడ్ల బేరం మొయిరి నాగమల్లే దారిలో
పాడండి.
మా ఎడుగురా నల్లు నాగమల్లే దారిలో ఎడ్ల బేరం మొయిరి నాగమల్లే దారిలో ఎడ్ల బేరం పోయి నాగమల్లే దారిలో ఆ ఊల తెచ్చినారు నాగమల్లే దారిలో మళ్ళొచ్చి మాయావు నాగమల్లే దారిలో మందా కాడి పెట్టె నాగమల్లే దారిలో తిరిగొచ్చి మాయావు నాగమల్లే దారిలో తీగ కాడి పెట్టె నాగమల్లే దారిలో.
ఆ, మేము కూడా ఖచ్చితంగా తీసుకుంటాం మీ పాటలు, అంత బాగుంది.
అట్లా ఇప్పుడు ఈ పాట ఇవ్వాలన్నా భయం ఇస్తుంది మేడం. లిరిక్స్ మేము వదిలేసినాం అనుకో దానికి పాట వచ్చేస్తుంది, నెల రూపంలో వచ్చేస్తుంది అది.
ఆ, అదే అవును.
మమ్మల్ని ఎవరు అడగరు, మేమంటే ఇక్కడ ఉన్నాం. కాకపోతే మీ ద్వారా మేము పరిచయం అయినాం, మేము జనానికి మీ ద్వారా మేము పరిచయం అయినాం.
ఆ, అవును
మిమ్మల్ని అడుగుతున్నారా అడుగుతలేరా మాకు తెలియదు. మీ స్టూడియోలో ఉన్నాయండి మీ ఇంటర్వ్యూ పలానా కవిత గారు ఇంటర్వ్యూ ఇచ్చింది అవి కొన్ని లిరిక్స్ కావాలని అడుగుతుండొచ్చు, చెప్పలేము మేము. అయిపోతున్నాయి, ఎట్లా పోతాయి, మేమైతే పెట్టాం కదా. అలా పోకుండా దయచేసి ఎవరైనా సరే మా ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ దగ్గర మీడియా వాళ్ళ దగ్గర డబ్బింగ్ చేయకుండా మంచిగా మమ్మల్ని అడగండి, మేము డబ్బులు ఆశించాము. కాకపోతే మాకు మా పాట బయటకు వచ్చిందన్న తృప్తి మాకు ఉంటుంది.
అంతే, పేరు మెయిన్ ముఖ్యంగా.
అది మేము పాడడానికి మాకు శక్తి సహకరించకపోతే మేము వేరే వాళ్ళతో పాడించుకుంటాం, అక్క చెల్లి అమ్మ అని అడిగినా మేము ఇచ్చేస్తాం.
సూపర్ అక్క, నిజంగా మీకు ఎలాంటి కల్మషం కూడా లేదు పాటల విషయంలో. కాకపోతే ఆ పాట ఒకటి పేరు పడాలి ఖచ్చితంగా.
పేరు ఎవరి ద్వారా బయటకు వచ్చినా అదొక తృప్తి మాకు, అంతేగా. మా మా కాడ కళ ఉంది, పాట పాడడం రావడం అంటే ఎంతో.
ఉమ్.
కొంతమంది ట్యూషన్కి వెళ్ళి కూడా ఈ సరిగమలు లిరిక్స్లు ఇవన్నీ నేర్చుకుంటారు, వెయ్యిల డబ్బులు పెట్టి నేర్చుకుంటారు.
ఉమ్. అవును,
మేము అట్లా నేర్చుకోవడం నేర్చుకోలేదు, అమ్మ నాన్న వాళ్ళు పాడినయే పాడుతున్నాం అంతే. ఇక వాళ్ళ ఈ ముప్పై యాభై నలభై సంవత్సరాల కిందివైనా మేము బయటికి తీసుకొచ్చినప్పుడు మమ్మల్ని అడగడానికి న్యాయం గుర్తించాలి న్యాయంగా.
గుర్తించాలి ఖచ్చితంగా. అవును.
ఈ రోజులలో ఇంట్లో వాడి దొంగలు కాదు, బయటనే పైనంగా మాట్లాడే దొంగలు అవుతున్నారు, అంతే కదా. మా నేను చాలా కొన్ని
నిజంగా ఎంత బాధపడ్డరో ఇప్పుడు తెలుస్తుంది మాకు నిజంగా.
పాట బయటికి ఇవ్వాలన్నా కూడా భయం వేస్తుంది. మస్తు వంద వందల పాటలు ఉన్నాయి. ఇట్లా పుట్టని కెలిగిస్తే సీమాలు ఎట్టొస్తాయి అట్లుంటాయి మా దగ్గర పాటలు.
ఉమ్.
కానీ మన నల్గొండ డిస్టిక్లో బయటికి తీసేవాళ్ళు ఇట్లా సపోర్ట్ చేసి పాడిపిస్తాము రా, మీ దగ్గర డబ్బులు లేకున్నా మేము పెట్టి పాడిపిస్తాము రా అని మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, పాడిపిస్తే అదొక తృప్తి ఉండేది మాకు. స్టూడియోలోకి వెళ్ళి పాడాలి మా పాట రావాలనేది ఉంటుంది.
కాక నేను ఖచ్చితంగా వాడిస్తలే, మా ఎల్జీ మీడియాలో కూడా వాడిస్తా, మా ఛానల్ కూడా వాడిస్తా.
కానీ మాకు పాడొచ్చి మీకు నచ్చితేనే పర్వాలేదు అనుకుంటేనే పాడించండి, లేకపోతే వద్దు.
లేదు, తె- తెలుస్తుంది మీ పాటలు చాలా బాగున్నాయి. నిజంగా చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పినా పదే పదే చెప్పినా మస్తున్నాయి మీ పాటలు కానీ పదాలు కానీ పాడే విధానం కానీ ఎక్సలెంట్ అసలు. నిజంగా మీ నాన్న కాంచి మీకు ఎంత బాగా వచ్చిందంటే మీ అసలు అంత అద్భుతంగా వచ్చింది. మీకు ఏ సింగర్ అంటే ఇష్టం?
ఇంకా సింగర్లు అంటే ఎవరైనా ఇష్టం అనేది ఏమో లేదు, అందరు పాడినే చూస్తూనే ఉంటాం కదా.
ఎవరి పాటలు ఎక్కువ వింటారు?
ఇవి జాన్వీరి పాడుతుంది కదా, బాగా డాన్స్లు వేస్తుంది కదా, ఆ పాటలు ఎవరు పాడతారో తెలియదు కానీ తాను పాడే శనగేసేల నిలబడి చేతులియ్యవే సెందురాల తువాల, చేతులియ్యవే సెందురాల తువాల, చేతులియ్యనితో నాకు చెల్లెళ్ళున్నారో మాయదారి మల్లేశ, చెల్లెళ్ళున్నారో మాయదారి మల్లేశ.
డ్యాన్స్. మా ఎల్జీ మీడియాకు మీ నుంచి చాలా పాటలు వినాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఏ పాటలు వస్తే అవి పాడండి. కొత్త పాటలు అంటే సరే మీకు పాడాలి అనిపిస్తే కొన్ని పాడండి, వచ్చిన పాటలైనా సరే పాడండి.
అన్న అన్న చెల్లెళ్ళ పాటలు ఉంటాయి కదా, అవి ఒకటి మంగళహారతి పాట పాడు.
అవును, మంగళహారతి పాట కూడా కానివ్వండి.
నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, అండ్లదేవ కొమ్మ వారతులకి ఎంగ సిక్కింది శ్రీరామచంద్రులకు జయమంగళం జయ జయమంగళం. ఇడుపుకు ఈనెలు తలుపుకు దారాలు, ఇంట్లోనే ముత్యాల పాలకురులు, ఇంట్లోనే ముత్యాల పాలకురులు, పాలకురులయ్యకు పరమేశ తండ్రికి జక్తి మాతాతకు జాంబమునికి జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం. పిడికడు పోకలు పిట మీద పోసుక రథమేడ పెట్టినవు రామసాని, రథమేడ పెట్టినవు రామసాని, కోట చుట్టూ రెండు కోయిలలు గుయ్యంగా నవ్వుతావు నాగన్న పడిగిప్పక జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం. నీలి సీర గట్టి నీలి రైకా తొడిగి నిలివెల్ల బంగారు సొమ్ము పెట్టి, నిలివెల్ల బంగారు సొమ్ము పెట్టి, నీ తోడ పుట్టిన నీ వాలి పట్టిన ఎయ్యవా పెద్దన్న ఎండి రేకు జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయ మంగళం.
మస్తు పాడుతారు అక్క. నిజంగా మీ పాటలు కూడా అన్ని ఆ అక్క నిజంగా ఎంత బాధపడ్డదో తన పాటలు పోతే. ఎవరైనా సరే అక్క పాటలు ఎలాంటి కాపీ వేయకుండా మీకు ఏమైనా కావాలి అనుకుంటే మా ఎల్జీ మీడియాని సంప్రదించండి. ఆ అక్క నెంబర్ ఇవ్వడం కానీ అక్క పాటలు ఏదైనా మీకు ఖచ్చితంగా మనం కల్పిస్తాము. ఎందుకంటే చాలా అంటే చాలా పాటలు ఉన్నాయి, చాలా అద్భుతంగా పాడుతుంది. అలాంటి వాళ్ళని అంటే అన్ని అప్పట్లో వాళ్ళ నాన్నగారి పాటలు ఇట్లా అలాంటి పదాలనే పాటలు అనేవి కూడా మనకు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఆ సో తనని కూడా గుర్తించిన వారు అవుదాము. ఆ ఖచ్చితంగా సంప్రదించాలనుకుంటే ఖచ్చితంగా ఎల్జీ మీడియాని సంప్రదించండి. అంతేగాని ఎవరు అక్క పాటలను మాత్రం కాపీ చెయ్యకండి, తను ఇంకా బాధపడుతుంది. అక్క మంగళారతి పాటలు పాడారు, కోలాటం, భజన, బావమర్దలు, దేవుడి పాటలు అన్ని పాడారు. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, పంటలు నెక్స్ట్ విత్తనాలు వేస్తారు కదా అక్క, అటువంటి విత్తనాల మీద గిట్ట ఏమన్నా పాటలు వస్తాయి మీకు?
పాడతారు విత్తనాలు వేసేటప్పుడు పాడుతుంటారు సందర్భాలుగా జోకులుగా పాడు.
ఆ.
ఇత్తనాలేసేదానా ఒలల్లనా ఉత్తరగాలి తోలుతున్నదే, నీ వెయ్యకుంటే మాయగాని గడ్డ మీద వయ్యకే రావే బంగారి సాని, ఒలల్లనా రావే బంగారి సాని. ఇత్తనాలేసేదానా ఒలల్లనా ఉత్తరగాలి తోలుతున్నది, నీ వెయ్యకుంటే మాయగాని గడ్డ మీద వయ్యకే రావే బంగారి సాని, ఒలల్లనా రావే బంగారి సాని. అట్టగాదు రెడ్డి కొడుక ఓరబ్బయ్య ఎండగాలి తోలుతున్నది, నీ రాని పోని మాటలకు రాదుర బంగారి సాని, ఓరబ్బయ్య రాదుర బంగారి సాని. కట్ట మీద కత్తి మెరుపు ఒలల్లనా చెర్లోన శాప మెరుపు, ఆ శాపెల్లి కట్ట వెనుక కూలోళ్ళ మెరుపు, రావే బంగారి సాని, ఒలల్లనా రావే బంగారి సాని. అట్టగాదు రెడ్డి కొడుక ఓరబ్బయ్య ఎండగాలి దోలుతున్నది, నీ రాని పోని మాటలకు రాదుర బంగారి సాని, ఓరబ్బయ్య రాదుర బంగారి సాని. ఇట్లా దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు. ఇట్లాంటి పాటలు కూడా అప్పుడు ట్రాక్టర్లకు పెట్టుకొని పాడేటోళ్ళు ఆ పాటలు.
మీరు ఇప్పుడు చందమామ అన్నాక రైతు మీద అన్నాక కూడా చిన్న పాట నాకు కూడా గుర్తుకొచ్చింది. ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడా లేనే లేవులే లేవులే. మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచెలి అన్నము తీసేటి మహిమ నీకున్నది. ఆ మన్నుల నుంచెలి మన్నము తీసేటి మహిమ నీకున్నది. నింట సుక్కాలల్లో వాడు శిముడ సుక్కాలల్లా నువ్వు, నింట సుక్కాలల్లో వాడు శిముడ సుక్కాలల్లా నువ్వు, ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే.
చాలా బాగా పాడారు.